Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను fish fish fry, అది గ్రేవీతో. దీన్ని రైస్తో తీసుకోవచ్చు, లేకపోతే ఇలాగే ఆనియన్స్తో సర్వ్ చేసుకుని తినచ్చు. ఇప్పుడు ఈ fish fry biryani fish fry ఎలా చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను.
నేను హోంవర్క్ ఫినిష్ చేసేసాను, బయటికి వెళ్ళి ఆడుకోనా?
ఫిష్ ఫ్రైకి ఫిష్ ఇలా శుభ్రం చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం, అందులోనే ఇది ఫిష్ కర్రీ మసాలా అదొక స్పూన్ వేసుకుని అప్పుడు దీన్ని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చేపలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా దీన్ని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఇట్లా బాగా పట్టింది ఇదంతా. ఇప్పుడు ఇందులో మనం టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ చేపలకి అప్లై చేయాలి. కార్న్ఫ్లోర్ ఇష్టం లేని వాళ్ళు వీటిని ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు కార్న్ఫ్లోర్. ఇలా చేప ముక్కలు అన్నిటికి అప్లై చేసుకో. అప్లై చేసేలోకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రైకి. చూడండి, ఆయిల్ బాగా కాగింది కదా. అప్పుడు మనం ఈ ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాం. చూడండి, కార్న్ఫ్లోర్ బాగా అప్లై అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క పీస్ వేసుకుందాం. చూడండి, వీటిని ఇప్పుడు మనం టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకుందాం.
దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే చేపల లోపల కూడా బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ చేంజ్ అవుద్ది కానీ లోపల కుక్ అవ్వవు. చేపలు కొంచెం దలసరిగా ఉన్నాయి కదా, మీరు కావాలితే బాగా పలచగా కోసుకుని కూడా ఫ్రై చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. మేము కొంచెం దలసరిగా ఉన్నాయి కదా కాబట్టి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటాం. చూడండి, దాన్ని టర్న్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా, టూ సైడ్స్ బాగా కుక్ అయ్యాయి. కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని మనం ప్లేట్లో తీసుకుందాం. ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి. అండ్ టిష్యూస్ వేసుకొని టిష్యూ పేపర్లోకి తీసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఎక్కువ పీల్చవు, లైట్గానే పీలుస్తాయి. వాటి కోసం టిష్యూ తీస్తున్నాను. చూడండి, ఇలా టిష్యూస్లోకి తీసుకున్నాం కదా, వీటిని మనం ఇలాగే తినేయచ్చు. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. కానీ నేను వీటిని ఇంకా చేయాలనుకుంటున్నాను. అంటే ఇలా తింటే బాగానే ఉంటుంది, కానీ నేను కొంచెం గ్రేవీ టైప్లో వీటిని ఫ్రై చేస్తున్నాను. చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది కాబట్టి ఇప్పుడు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని వేసుకోవాలి. వీటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ త్వరగా వేగాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని వేపుకొని ఫ్రై చేస్తే త్వరగా ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి.
ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేయాలి. మనం చేపలు ఫ్రై చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి మనం. ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేద్దాం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నాం కదా, కాబట్టి కారం తక్కువ వేసుకోవాలి. చూడండి ఫ్రై అయింది కదా, అప్పుడు ఇందులో మనం ఇందులో one tablespoon soya sauce, ఇది ఆప్షనల్లో ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సోయా సాస్ వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్. ఇది మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, కారం వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి. అలాగే ఒక స్పూన్ వెనిగర్. ఇవి ఆప్షనల్లో, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు వేసుకోవడం పోతేనే మంచిది. నేను ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని ట్రై చేస్తున్నాను. ఓకే, బాగా ఫ్రై అయింది కదా, అప్పుడు ఇందులో మనం ఫిష్ కర్రీ మసాలా పౌడర్ వేసుకుందాం. ఇది ఒక స్పూన్ వేసుకుందాం. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఓకే, గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఉంచుకుందాం. ఓకే, చూడండి అయిపోయింది fish fry. నేను సర్వ్ చేసుకుందాం ఇప్పుడు మనం. ఓకే, గ్రేవీతో fish fry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇలా రైస్లో కలుపుకుని తినచ్చు, లేకపోతే ఫిషెస్ని మనం ఆనియన్స్తో సర్వ్ చేసుకుని తీసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా fish fry ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.
మర్చిపోతున్నా.